నీకున్న తెలివితేటలకి నీ తలపై రూపాయి పెట్టినా పావలా కాదు కదా 10 పైసలకి కూడా ఎవ్వరూ నిన్ను కొనరు అని మా బావ అప్పుడప్పుడు అంటూ ఉంటే ఏదో ఆవేశం ఆపుకోలేక అంటూ ఉంటాడు అనుకున్నాను. కానీ రీసెంట్గా నాకు జరిగిన ఒక సందర్భానికి నేను ప్రవర్తించిన తీరు బట్టి చూస్తే మా బావ చెప్పిన మాటలు నిజమే అనిపిస్తున్నాయి నాకైతే. మ్యాటర్ ఏంటంటే నేను ఆన్లైన్లో 2 టాప్స్ ఆర్డర్ పెట్టాను. ఒకటి సక్సెస్ఫుల్గా డెలివరీ అయ్యింది, నేను తీసుకున్నాను కూడా. ఇంకొక దానికి మార్నింగే ఓటీపీ వచ్చింది, ఈ రోజు ప్రోడక్ట్ డెలివరీ అవుతుందని. కట్ చేస్తే ఈవినింగ్ కల్లా డెలివరీ అయిపోయింది అని మెసేజ్ వచ్చేసింది. కానీ నేను తీసుకొని కూడా తీసుకోలేదు ఆ టాప్. అలా ఎలా చేస్తారు అని చాలా తెలివిగా ప్రవర్తించాలని చెప్పి వాళ్ళతో మాట్లాడాను, చాట్ చేశాను కూడా. వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, ఓటీపీ షేర్ అయిపోయింది, మా పాలసీ ప్రకారం మేము మనీని రిటర్న్ చేయమని చెప్పేశారు. ఆల్మోస్ట్ ఆశలు వదిలేసుకున్నాను. అదే విషయం మా బావతో చెప్తే అక్కడ ఓటీపీ వస్తుంది కదా, ఆ డెలివరీ బాయ్కి కాల్ చేయమన్నాడు. ఆ డెలివరీ బాయ్కి ఫోన్ చేస్తే ఫోన్లో ఏదో టెక్నికల్ ఇష్యూ ఉంది మేడం, రేపు మీ ప్రొడక్ట్ డెలివరీ చేసేస్తానని చెప్పి. ఈ ఇష్యూతో నాకేమనిపించిందంటే పంచాయతీలో తేలిపోయే చిన్న గొడవకి సుప్రీంకోర్టు వరకు వెళ్ళినట్టు అనిపించింది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.